హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి పాతకాలం నాటి అమ్మమ్మలు చేసి పెట్టి రాగి తోప. చాలా సింపుల్గా చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. అంతేకాదు ఇప్పుడు చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు ఎవరన్నా కానీ చిన్నపిల్లల కాడ నుంచే కాళ్ళు నొప్పులు, నడువు నొప్పులు ఇవే చెప్తున్నారనమాట. ఇలా రాగి పిండితో కానీ ఈ తోఫా అనేది చేసి పెడితే చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. చూడండి, ఇలా చేసి పెడుతూ ఉండండి పిల్లలకి అయినా. పిల్లలకి ఏంటండి, మనం కూడా ఇంట్లో చాకరీ చేసి చేసి అలసిపోతూ ఉంటాం ఆడవాళ్ళం ఎక్కువ శాతం. మనం ఇలా దీన్ని తీసుకోవడం వల్ల మనకు కూడా చాలా బోన్స్ అనేవి కానీ గట్టిపడతాయి, మనకి కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు తగ్గిపోతాయి. కంపల్సరిగా ఇది ట్రై చేసి ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి. దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావలసినది ఒక కప్పు రాగిపిండి అనమాట. ఇప్పుడు ఈ కప్పు రాగిపిండి దీంట్లో వేసుకుందాం. అలానే ఒక కప్పు నీళ్లు తీసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ మనం ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. అన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసి కలుపుకోండి. చూసారు కదా, ఇలా మనకి ఉండలు కట్టకుండా ఈజీగా అయిపోతుంది. మనం రాగిపిండి అంతా కూడా ఇలా కలిపి పక్కన ఉంచుకోవాలి. మొత్తం ఇలా కలుపుకొని మనం పక్కన పెట్టుకుందాం. ఇలా ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఇప్పుడు అదే కప్పుతో ఒక రెండు కప్పులు నీళ్ళు తీసుకోండి. మనకి బెల్లం అనేది కరిగితే చాలు. ఈ నీళ్ళల్లో మనం బెల్లం అంతా కరిగేదాకా ఈ నీళ్ళు మరిగించుకుందాం. ఈ బెల్లం అంతా కరిగిపోతే చాలు నీళ్ళల్లో. ఇలా కలుపుతూ మనం ఈ నీళ్ళు అనేవి మరిగించుకోవాలన్నమాట. ఈ బెల్లం అయితే శుభ్రంగా కరిగిపోయిందండి, చూసారు కదా. ఇలా ఇప్పుడు ఇవి తీసుకుందాం, పక్కకి బాండి పెట్టుకుందాం. ఈ నీళ్ళు అనేవి మనం ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే పీచులు ఇసుక లాంటిది ఉంటుందనే మనం బెల్లాన్ని ఇలా కాచామన్నమాట.
కొన్ని చిన్న ముక్కలు మిగిలిపోయినాయి. ఇప్పుడు కొంచెం ఈ తెరలనివ్వండి. చూసారు కదా, ఇప్పుడు కొంచెం తెరులుతున్నాయి కదా. ఈ టైంలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ తైద మిశ్రమాన్ని వేసుకోవాలి. దీంట్లో ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుతూ ఉండాలి దగ్గరికి అయినాక. ఇలా మనం ముందుగానే కలిపి ఉంచుకున్నాం కాబట్టి ఉండలు కూడా తక్కువ కడతాయి కనుక చకచక తిప్పుకోవాలి. చూసారు కదా, ఇలా దగ్గరికి అయినాక కొంచెం యాలకుల పొడి దంచి వేసుకోండి. అలానే ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి, రుచి బాగుంటుంది. దీంట్లో ఒక పావు కప్పు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యి అంతా కూడా వేసాం కదా, బాగా అంతా కలపాలన్నమాట. ఇదంతా కూడా తక్కువ మంట మీదే చేయాలి. పాతకాలం నాటి స్వీట్ అండి ఇది, చాలా మంచిది హెల్త్కి. మన అమ్మమ్మల కాలం నాటి స్వీట్ అనమాట రెసిపీ. చూడండి, ఇలా తక్కువ మంట మీద మనం కలుపుతూ ఉండాలి. మీ దగ్గర నెయ్యి లేదనుకో నువ్వుల నూనె వేసుకోండి, ఇంకా బాగా మంచిది. కాళ్ళు నొప్పులు, నడువు నొప్పులు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఈ తైత పిండితో ఇలా చేసుకొని నువ్వుల నూనె వేసుకుంటే, అది కూడా గానుగు నుంచి తీసిన నూనె అయితేనే వేసుకోండి, లేదంటే చక్కగా నెయ్యి వేసుకొని చేసుకోండి. మొత్తం బాగా కలుపుతూ ఉండాలి. మన రాగి తోఫా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, నెయ్యి వేసి ఒక్క రెండు నిమిషాలు మనం ఇలా కలిపితే చాలు. ఇప్పుడు దీంట్లో కొంచెం వేపించిన మిక్సీ పట్టుకున్న పల్లీ పొడి అనమాట వేసుకోండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కానీ పల్లీ పొడి వేసుకుంటే ఇంకా చాలా రుచిగా ఉంటుంది అనమాట. పల్లీలు కూడా హెల్త్కి చాలా మంచిది కదా. మన అమ్మమ్మ వాళ్ళు అయితే ఇవేమీ వేయకుండా ఈ రాగి తోఫా ఉట్టిగానే చేస్తారనమాట. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే చక్కగా ఇలా ప్లెయిన్గానే రెడీ చేసుకోండి. అయిపోయింది. మనం దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. అయిపోయింది కదా, మనం ప్లేట్లోకి కూడా తీసుకున్నాం. కొంచెం ఈ పల్లి పొడి చల్లుకొని చక్కగా ఇంటిల్ల పాదిని తినేసేయచ్చు అనమాట. మనకి ఎముకలకి కాల్ కాల్షియాన్ని పుష్కలంగా అందిస్తుంది అనమాట రాగి పిండి అనేది. ఇలా చేసుకొని తింటూ ఉంటే మనకి మంచిది, ఇంట్లో ఆడవాళ్ళకి, పిల్లలకి, పెద్దలకి, ముసలి వాళ్ళకి ఎవరికైనా కానీ చాలా బాగుంటుంది అనమాట. మీరు కంపల్సరిగా ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచి, అంతేకాదండి హెల్త్కి చాలా మంచిది. కంపల్సరిగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.